హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనం శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని మరీ మరీ ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఎన్నోసార్లు విన్నాం. అలాగే ఆయన బోధించిన మౌనం గురించి కూడా మనకి స్పష్టంగా అనేక అనేక సత్సంగ ప్రవచనాల్లో మౌనం యొక్క దివ్యత్వం, మౌనం మన స్వరూపం అని కూడా అనేక సార్లు మనం చెప్పుకున్నాం, అనుభవించాం కూడాను. కానీ మౌనం నీకు స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయంలో ఒక 20-21 అంశాలు మనం ప్రతి క్షణం గుర్తులో పెట్టుకొని వ్యవహరిస్తే మన నిజస్వరూపమైన మౌనం మనకి అవలీలగా స్థిరపడుతుంది. అమ్మా, ఇది దీని గురించి చెప్పడం. తర్వాత మౌనం వహించు అంటూ మౌన వ్యాఖ్య పరబ్రహ్మ తత్వం యువానాం వరిశిష్టాంతేవ సదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్ర కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం శ్రీ దక్షిణామూర్తి నిండే. దక్షిణామూర్తి పరబ్రహ్మ మౌనంతోటే పరబ్రహ్మతత్వాన్ని అవలీలగా అందించారు. దానిని అందుకున్న వాళ్ళు స్థిరపెట్టుకోవడానికి వాళ్ళ ప్రవర్తనని ఎలాగా మరి సవరించుకోవాలి అన్నవన్నమాట. మౌనం వహించు ఎప్పుడు? కోపం వచ్చినప్పుడు. మౌనం వహించవయ్యా నీకు వాస్తవాలు సరిగ్గా తెలియనప్పుడు. మౌనం వహించు నీకు రూఢిగా తెలియనప్పుడు. ఖచ్చితంగా నీకు తెలియనప్పుడు అవును కాదు అదేమో ఇదేమో అదేనండి అలా వద్దు, అప్పుడు కూడా నువ్వు మౌనం వహించు. మౌనం వహించు నీ మాటలు బలహీనుడిని గాయపరుస్తున్నప్పుడు. నువ్వు మాట్లాడుతున్న మాటలు బలహీనుడిని గాయపరుస్తున్నాయనుకో, వెంటనే నువ్వు గొప్ప మాటలు మాట్లాడుతున్నా ఆ మాటలు బలహీనుడికి గాయం కలిగిస్తున్నాయని తోచిన తోడని నువ్వు మౌనం వహించు. మౌనం వహించు నువ్వు వింటున్న సందర్భంలో వినడం మాత్రమే ఉండాలి. మౌనం వహించు నీ మాటలు తప్పుడు సంకేతాలను పంపిస్తూ ఉన్నప్పుడు. నువ్వు మాట్లాడుతుంటే అవి తప్పుడు సంకేతాలకు వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే నీ భావాల్లో వ్యక్తుల మీద ఉన్నటువంటి అభిప్రాయాలకి అనుగుణంగా నీ మాటలు తోటాల్లాగా వెళుతూ ఉంటాయి. మెత్తగా ఉన్నట్లే ఉంటాయి కానీ అవి తప్పుడు సంకేతాలను పంపిస్తూ ఉంటాయి. అది మనం సాధన చేసిన వాళ్ళకి తప్పకుండా తన మాటల్లో ఉన్నటువంటి పరుషత్వం నీకు తెలుస్తుంది.
అవునమ్మా.
ఇప్పుడు అలాంటప్పుడు కూడా మౌనం వహించు. తెలిసిన వెంటనే ఇక మాట్లాడుకో, వహించు.
మౌనం వహించు నీ తప్పుని జోక్ లాగా చెప్పవలసి వస్తే. ఇతరుల తప్పులనేమో మనం సీరియస్ గా తీసుకుని మాట్లాడతాము, మన తప్పుల్ని ఒక జోక్ లాగా చెప్పేస్తూ ఉంటాం. కాబట్టి మౌనం వహించు నీ తప్పుని నువ్వు జోక్ లాగా చెప్పవలసి వచ్చినప్పుడు. మౌనం వహించు నీ మాటలకి తర్వాత పశ్చాత్తాప పడవలసి వస్తుంది అని నీకు అనిపిస్తే మౌనం వహించు. ఇప్పుడు ఇలాగా ఏదో లోపల ఉన్నటువంటి వాసనలు కనుగొని ఆవేశంతో మాట్లాడుతున్నానే గాని ఈ మాటల వల్ల మళ్ళీ నేను బాధపడవలసి వస్తుందని నీకు ఏమాత్రం అనిపించినా వెంటనే మౌనం వహించు, దాన్ని కొనసాగనివ్వకు. మౌనం వహించు నీకు సంబంధం లేని విషయంలో మాట్లాడవలసి వస్తే. నీకు సంబంధం లేని విషయాలు నలుగురు మాట్లాడుకుంటున్నారనుకో, ఆ విషయాల పట్ల నువ్వు మౌనం వహించు. మనం మనకి సంబంధించినవి కాకుండా ఎంతసేపు ఇతరులకి సంబంధించిన వాటితో గంటలు గంటలు మాట్లాడడానికి చాలా ఇష్టపడతాం.
అవునమ్మా.
నీకు సంబంధం లేని విషయాలు అస్సలు మాట్లాడకు. అటువంటి విషయాలు మాట్లాడవలసి వస్తే మౌనం వహించు. ఇతరుల గురించి ఎవరైనా చెప్తే నువ్వు అది ఇదని ఆర్గ్యూ చేయకు, మౌనం వహించు. మౌనం వహించు అబద్ధం చెప్పవలసిన సందర్భంలో. మౌనం వహించవయ్యా ఇతరుల గౌరవానికి భంగం కలిగించే మాటలాడవలసి వస్తే. ఇతరుల గౌరవానికి భంగం కలిగేలాగా మాట్లాడవలసి వస్తే వెంటనే మౌనం వహించు. మనం ఇతరుల గౌరవానికి భంగం కలిగించే మాటలు సందర్భం ఎలా వస్తాయా అని చూస్తూ ఉంటాం. కానీ నిజంగా మన గురుబోధలు సదా సదా వింటూ ఆచరిస్తూ ఉన్నవాళ్ళు మాత్రం ఈ లక్షణాలన్నీ కలిగి ఉండాలి. ఇతరుల గౌరవాలకి భంగం కలిగే మాటలు మాట్లాడవలసి వస్తే మౌనం వహించు. మౌనం వహించు నాయన, స్నేహానికి భంగం కలుగుతోంది అనుకుంటే, మన మాటల వల్ల మన స్నేహానికి భంగం కలుగుతోందనుకో, వెంటనే మౌనం వహించు. మౌనం వహించు క్లిష్టమైన సందర్భాల్లో. ఆ సందర్భాలు చాలా క్లిష్టంగా ఉంటాయి, దాటలేనివి. అటువంటి సందర్భాల్లో కూడా నువ్వు మౌనం వహించు. ఎందుకంటే జరగవలసింది జరుగుతుంది.
నువ్వు మాట్లాడడం వల్ల నువ్వు అనుకున్నట్లుగా జరగదు, ఒకవేళ జరగచ్చు. కాబట్టి ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో మనం మౌనం వహిస్తే మన వల్ల చెడు జరగదు. మౌనం వహించు నువ్వు అరిచి చెప్పవలసిన సందర్భాల్లో. ఎంత గట్టిగా అరిచి చెప్తున్నా అవతల మనుషులు వినడం లేదనుకో, అనవసరంగా అరిచి నీ నోరు పాడు చేసుకో. మౌనం వహించు. మౌనం వహించు నాయన భగవంతుడి విషయంలో, భగవంతుడి విషయంలో కూడా మౌనమే భగవంతుడు. భగవంతుని గురించి అలాగా ఇలాగా నువ్వు మాట్లాడవలసిన పని లేదు, మౌనమే భగవంతుడు. కాబట్టి భగవంతుని విషయంలో మౌనం వహించు. మౌనం వహించు స్నేహితుల విషయంలో, కుటుంబ విషయంలో. కుటుంబ విషయాల్లో గాని స్నేహితుల విషయంలో గాని అతిగా తలతూర్చకుండా మౌనంగా ఉండు. ఏది జరగాలో అది జరుగుతుంది. ఇంకా మౌనం వహించిన ఆయన తర్వాత సమాధానం చెప్పలేని సందర్భంలో ఏదో మాట్లాడేస్తున్నావు, తర్వాత దానికి సమాధానం నువ్వు చెప్పవలసి వస్తుంది. అందుచేత నువ్వు మౌనం వహిస్తే అటువంటి చెప్పలేని పరిస్థితులు మనల్ని బాధించవు. మౌనం వహించు. ఒకసారి ఇంతకు ముందే చెప్పి ఉంటే, ఏదైనా ఒక విషయాన్ని ఇంతకు ముందే ఒకసారి చెప్పావనుకో, మళ్ళీ ఆ విషయాన్ని పదే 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 ఆ మాట చెప్పక్కర్లా. నువ్వు ఒక విషయాన్ని పదే పదే పదిసార్లు చెప్పినంత మాత్రాన ఆ విషయం ఏమీ గొప్పదైపోదు. పైగా దానికి ఎంతో అంతో విలువ ఉంటే అది కూడా పోతుంది. అయితే లోక విషయాల పట్ల చెప్తున్నారు ఇది. దైవ విషయంలోనా నీ స్వాత్మని నీకు తెలియజేసే విషయంలో కాదది, అది మాటి మాటికి మననం చేయవలసింది. ఈ బాహ్య విషయంలో మాత్రం ఒకసారి ఒక విషయాన్ని చెప్పామంటే దాని విషయంలో అప్పుడు అలా చెప్పాగా, ఇలా చెప్పాగా, అందుకేగా అలా అలా పదిసార్లు మాట్లాడకు. మౌనం వహించు ఒక చెడ్డవాడిని పొగడవలసిన సందర్భంలో. వాడిని తిట్టొద్దు, నువ్వు పొగడొద్దు, మౌనం వహించు. మౌనం వహించు పని చేసుకోవలసిన సందర్భంలో. శరీరానికి ఎంతో పని చేసుకోవాల్సి ఉంది, అలాంటప్పుడు మౌనంగా చేసేసుకో పని. నోటితో మాట్లాడొద్దు, మనసుతో ఆలోచించొద్దు. నీకు చేయవలసిన పనిని నువ్వు మౌనంగా చేసేసుకో. నాయనా మౌనం వహించు. ఎవరు తన నోటిని నాలుకని అదుపులో ఉంచుకుంటారో వారే జీవితంలో సమస్యల్ని దూరంగా ఉంచుకోగలుగుతారు. ఈ సత్యాన్ని తెలుసుకో. మౌనం సదా సదా సాధ్యమైనంత ఎక్కువగా ఈ పరిస్థితుల్లో కోపం వచ్చినప్పుడు, నీకు వాస్తవాలు తెలియనప్పుడు, నీకు విషయం రూఢిగా తెలియనప్పుడు, నీ మాటలు బలహీనుని గాయపరుస్తాయి అని అనిపించినప్పుడు, నీవు దేనినైనా వింటున్న సందర్భంలోనూ మాటలు తప్పుడు సంకేతాలను పంపిస్తున్నాయి అని నువ్వు నీలో గ్రహించిన వెంటనే నీవు నీ తప్పుని ఒక జోకులాగా చెప్పాల్సి వస్తే మౌనం వహించు. నీ మాటలకి తర్వాత పశ్చాత్తాపడవలసి వస్తుంది అని గ్రహించినప్పుడు కూడా నువ్వు మౌనం వహించు. నీకు సంబంధం లేని విషయాల్లో అస్సలు మాట్లాడవలసి వస్తే మౌనమే మహామంత్రం. నీకెందుకు నీకు సంబంధం లేని విషయాలు? అబద్ధం చెప్పవలసి వచ్చినప్పుడు కూడా మౌనమే. ఇతరుల గౌరవానికి భంగం కలిగేలాగా మాట్లాడవలసిన సందర్భం వచ్చినప్పుడు కూడా నువ్వు మౌనం వహించు. స్నేహానికి భంగం కలుగుతోందనుకుంటే అతి క్లిష్టమైన సందర్భాల్లోనూ నువ్వు మౌనం వహించు. నీవు అరిచి చెప్పవలసిన సందర్భాలుంటాయి, అప్పుడు కూడా మౌనమే వహించు. ఇక భగవంతుడి విషయంలో మౌనమే భగవంతుడు అని తెలుసుకో. స్నేహితుల విషయంలో, కుటుంబ విషయంలో, తర్వాత సమాధానం చెప్పలేని సందర్భాల్లో, ఒకసారి ఇంతకు ముందే ఒక విషయాన్ని చెప్పేసి ఉంటే నువ్వు మౌనంగా ఉండు. చెడ్డవాడిని పొగడవలసిన సందర్భంలో నువ్వు మౌనంగా ఉండు. పని చేసుకోవాల్సిన సందర్భంలో పని చేసుకో, అంతే, మౌనంగా ఉండు. ఎవరైతే తన నోటిని నాలుకని అదుపులో ఉంచుకుంటారో వారి జీవితంలో సమస్యలను దూరంగా ఉంచుకోగలిగిన సమర్థులవుతారు. అటువంటి వారిని ఏ సమస్యలు ఏమీ చెయ్యలేవు. వారి స్వస్వరూపమైన మౌనాన్ని ఎవరైతే ఎక్కువగా అంటిపెట్టుకుని ఉంటారో వారు జీవితం చూసేవారికి కష్టాలతో ఉన్నట్లు కనిపించినా వారు అతి తేలికగా జీవితాన్ని గడుపుకోగలుగుతారు. కాబట్టి మౌనమే కర్తవ్యం. నిజమైన సాధకుడికి సత్యాన్ని తన స్వరూపమిటిదని తెలుసుకున్నటువంటి, గురుబోధ వల్ల తెలుసుకున్నటువంటి మనలాంటి సాధకులందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ మౌనము వహించు అన్న ఈ పైన చెప్పినటువంటి సందర్భాలను చక్కగా విని మననం చేసుకుని ప్రతిరోజు ఎప్పుడు మౌనం వహించమన్నారు? కోపం వచ్చినప్పుడు, దాన్ని అమలుపరుచుకో. ఇలాగ దీనిలో ఎప్పుడు మౌనం వహించమన్నారో దానిని ఆ సందర్భం వచ్చినప్పుడు దానిని నువ్వు వహించుకో. కాబట్టి ప్రియమైన ఆత్మ సాధకులారా, స్వరూప సాధకులారా, మౌనమే కర్తవ్యం. కాబట్టి ఆ మౌనాన్ని మనం మన జీవితంలో ఎలాగునా అన్వయం చేసుకుంటూ అనుభవాన్ని పొందాలో దానిని ఒక మహాసద్గురు అందించినటువంటి ఈ అమృత భాండాన్ని, చిన్నదిగా ఉన్న పెద్ద జ్ఞాన ప్రబోధని మీ అందరితోటి పంచుకుంటూ మీతో పాటే మౌనము వహించడానికి సదా సదా కృషి చేస్తూ మీరందరూ కూడా ఈ కృషిలో జయాన్ని పొందాలని మరీ మరీ కోరుకుంటూ సద్గురుదేవులకు అనేక వందనములు. మౌనం వహించు, మౌనమే నీ స్వరూపం. మౌనాన్ని విడిచి భావం గాని మాట గాని లేవు. మాట భావం అంటే మనసు మౌనంలోనివే, మౌనాన్ని ఆశ్రయించుకునే ఉన్నాయి. మౌనమే నీ స్వరూపం, మౌనమే నీ స్వభావం. ఆ నీ స్వరూప స్వభావాలు నీ వర్తనలో రాణించుగాక. హరి ఓం నమః.